అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఇటీవల మార్చ్ 14వ తారీఖున ఏదైతే ప్రకాశం జిల్లా కలెక్టర్ ఆఫీస్ ప్రాంగణంలో దళిత ఉద్యోగుల సంఘం తరపు నుంచి ఏర్పాటు చేసిన బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో ఏదైతే శిలాఫలకం ఏర్పాటు చేశారో ఆ శిలాఫలకంపై సంతనూతలపాడు ఎమ్మెల్యే bnvijaykumar గారి పేరు లేకపోవడం, ఆ తర్వాత జరిగిన పరిణామాలు సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ అభిమానులు, మైనార్టీ నాయకులు, మైనార్టీ వర్గాలు మరియు దళిత ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు తీవ్ర ఆగ్రహాన్ని లోనవ్వడం ఇవన్నీ మనం చూసినవే. జరిగిన తప్పును దృష్టిలో పెట్టుకుంటూ అక్కడ bnvijaykumar గారి పేరు లేకపోయిన శిలాఫలకాన్ని తీసేసి ప్రస్తుతం మళ్ళీ కొత్త శిలాఫలకాన్ని ఏర్పాటు చేసి దాంట్లో bnvijaykumar గారి పేరు పెట్టడం మాకు సంతోషకరంగా ఉంది. ఆ శిలాఫలకాన్ని పునర్నిర్మించిన జిల్లా అధికారులకు ప్రకాశం జిల్లా ముస్లిం మైనార్టీ వెల్ఫేర్ అసోసియేషన్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో ఇలాంటి తప్పులు జరుపుకోకుండా చూసుకోవాలని మీ అందరినీ విన్నవించుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.